భారతీయులు, భారత సంతతి వ్యక్తుల శక్తి సామర్థ్యాలు అంతర్జాతీయంగా మరోసారి నిరూపితమయ్యాయి. అమెరికాలో తొలి వంద మంది స్వయం కృషితో ఎదిగిన మహిళా సంపన్నుల జాబితాను ఫోర్బ్స్ తాజాగా విడుదల చేసింది. ఈ జాబితాలో నలుగురు భారత సంతతి మహిళలకు చోటు దక్కింది. ఎవరా శక్తివంతమైన మహిళలు, ఏమా విశేషాలు? Deeksha Media స్పెషల్ స్టోరీలో మీకోసం. నేను మీ Shanti. Welcome to Deeksha Media. Forbes తాజాగా విడుదల చేసిన జాబితాలో నలుగురు భారత సంతతి మహిళలకు చోటు దక్కింది. వ్యక్తిగత ఆస్తుల విలువతో పాటు కంపెనీల్లో వారికున్న వాటాల విలువ ఆధారంగా ఈ జాబితాను రూపొందించినట్లు ఫోర్బ్స్ వెల్లడించింది. స్వయం కృషితో ఎదిగిన మహిళా సంపన్నుల లిస్టులో నలుగురు భారతీయ మహిళలు సత్తా చాటారు. మహిళా శక్తికి తిరుగులేదని నిరూపించే ప్రయత్నం చేశారు. వీరిలో పెప్సికో మాజీ chairman C E O Indra Nooyi, Arista network president C E O Jayshree Ullal, Syntel I T సంస్థ సహ వ్యవస్థాపకురాలు నీర్జా సేతి, కాన్ఫ్లుయెంట్ సహ వ్యవస్థాపకురాలు నేహా నార్ఖడే ఉన్నారు. వీరిలో జయశ్రీ ఉల్లాల్ విషయానికొస్తే సిలికాన్ వ్యాలీ ఇంజనీర్ అయిన అరవై రెండేళ్ల జయశ్రీ ఉల్లాల్ ప్రస్తుతం అరిస్టా నెట్వర్క్ కు ప్రెసిడెంట్ సీఈఓగా బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. ప్రస్తుతం రెండు పాయింట్ నాలుగు బిలియన్ డాలర్ల నికర ఆస్తులతో ఈ జాబితాలో పదిహేనవ స్థానంలో ఉన్నారు. ఆరిస్టా నెట్వర్క్ సంస్థలో ఆమెకు రెండు పాయింట్ నాలుగు శాతం వాటా ఉన్నట్లు ఫోర్బ్స్ తెలిపింది. ఇక అరవై ఎనిమిదేళ్ల నీర్జా సేతి ఫోర్బ్స్ రెండు వేల ఇరవై మూడు స్వీయ మహిళా సంపన్నుల ర్యాంకులో ఇరవై ఐదవ స్థానంలో ఉన్నారు. నీర్జా సేతి పంతొమ్మిది వందల ఎనభైలో మిచిగాన్లోని ట్రాయ్లో సొంత అపార్ట్మెంట్లో భర్త భరత్ దేశాయ్తో కలిసి I T consulting outsourcing సంస్థ సింటెల్ను స్థాపించారు. ప్రస్తుతం ఈమె తొమ్మిది వందల తొంభై మిలియన్ డాలర్ల సంపదతో ఉన్నారని ఫోర్బ్స్ తెలిపింది. ముప్పై ఎనిమిదేళ్ల నేహా నార్కడే ఫోర్బ్స్ రెండు వేల ఇరవై మూడు మహిళా సంపన్నుల ర్యాంకులో యాభైవ స్థానంలో నిలిచారు. ఆమె నికర ఆస్తుల విలువ ఐదు వందల ఇరవై మిలియన్ డాలర్లు. నేహా గతంలో లింక్డ్ ఇన్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేశారు. అనంతరం కీలకమైన open source managing system Apache కఫాను రూపొందించడంలో ఆమె కీలక పాత్ర పోషించారు. అనంతరం ఈమెకు సంస్థలో ఆరు శాతం వాటా ఉన్నట్లు ఫోర్బ్స్ తెలిపింది. ఈ ఏడాది మార్చిలో కంపెనీ మోసాలను గుర్తించే ఓస్కిలార్ సంస్థను తన భర్తతో కలిసి ప్రారంభించారు. పెప్సికో మాజీ సీఈఓ అయిన అరవై ఏడేళ్ల ఇంద్రా నూయి రెండు వేల ఇరవై మూడు స్వీయ మహిళా సంపన్నుల ర్యాంకులో డెబ్బై ఏడవ స్థానంలో ఉన్నారు. ప్రస్తుతం ఈమె మూడు వందల యాభై మిలియన్ డాలర్ల సంపదలతో ఉన్నారని ఫోర్బ్స్ తెలిపింది. ఇరవై నాలుగేళ్ల పాటు పెప్సికో సంస్థలో అత్యున్నత పదవుల్లో బాధ్యతలు నిర్వహించిన ఇంద్రా నూయి ఆ సంస్థ ఆదాయాన్ని పెంచడంలో కీలక భూమిక పోషించారని చెప్తారు. ఈ క్రమంలో రెండు వేల పంతొమ్మిదిలో పెప్సికో నుంచి పదవీ విరమణ పొందిన తరువాత నుంచి అమెజాన్లో బోర్డు సభ్యురాలిగా కొనసాగుతున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.